స్థానిక చెంచుపేటలోని ప్రజా సంఘాల కార్యాలయంలో పరుచూరి నాగేశ్వరరావు వర్ధంతి సభ జరిగింది. ఈ సందర్భంగా నాగేశ్వరరావు చిత్రపటానికి వివిధ ప్రజా సంఘాలు, స్థానిక సిపిఎం నాయకులు పూలమాల వేసి నివాళులర్పించారు.
స్థానిక ప్రజా సంఘాల కార్యాలయంలో పరుచూరి నాగేశ్వరరావు వర్ధంతి సభని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమానికి పలువురు నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర కమ్యూనిస్టు నాయకుల్లో గుంటూరు జిల్లా నాయకులు కీలక పాత్ర పోషించారని అన్నారు. కమ్యూనిస్టుల నాయకత్వాన కష్టజీవుల పోరాటాలు ఎన్నో జరిగాయని, ఆ పోరాటాల్లో వందలాది మంది ప్రాణాలను పోగొట్టుకున్నారని, మరెందరో తీవ్ర నిర్బంధాలను తట్టుకుని కమ్యూనిస్టు ఉద్యమంలో కొన్ని రోజులు ముందుకు సాగారని చెప్పారు. పదిహేను సంవత్సరాలకే యువజన సంఘ కార్యక్రమాల్లో క్రియాశీలక పాత్ర పోషించారని తెలిపారు. ఇంటర్మీడియట్ చదువుతూ పార్టీలో సభ్యత్వం తీసుకుని పాలేర్లు, వ్యవసాయ కూలీల సమ్మెకు నాయకత్వం వహించారని, తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్నారని, కనిపిస్తే కాల్చివేయమని ప్రభుత్వ ఆదేశాలు వస్తే మూడు సంవత్సరాలు పోలీసులకు దొరకకుండా మారువేషాలతో రహస్య జీవితం గడిపారని వారు తెలిపారు. పంతొమ్మిది వందల అరవై రెండు డెబ్బై నాలుగు సంవత్సరాల్లో జైలు జీవితం గడిపారని, దీర్ఘకాలం tenali డివిజన్ కార్యదర్శిగా, జిల్లా కమిటీ కార్యదర్శి సభ్యులుగా బాధ్యతలు నిర్వహించారని, చివరి క్షణం వరకు నమ్మిన సిద్ధాంతం కొరకు కార్మిక కర్షక పోరాటాల్లో క్రియాశీలక పాత్ర పోషించారని వారు పేర్కొన్నారు. ఆయన ఆశయ సాధన కోసం అంకితమై పనిచేయటమే ఆయనకిచ్చే నివాళి అని వారు తెలియజేశారు. రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు ములకా శివసామిరెడ్డి మాట్లాడుతూ నాగేశ్వరరావు సాహిత్యం బాగా అధ్యయనం చేసేవారని, సమాజాన్ని బాగా పరిశీలించేవారని, ఎంతోమంది కుటుంబ సమస్యలు ఆయన పరిష్కరించారని చెప్పారు. జంపనిలో కూలీ రేట్ల పెంపుదల ఉద్యమంలో భూస్వాములు గురుమూర్తిపై దాడి చేసినప్పుడు వారిపై కేసు పెట్టించి వ్యవసాయ కూలీలకు అండగా నిలబడ్డారని చెప్పారు. తెనాలిలో సిపిఎం ప్లీనరీ మహాసభ ఏర్పాటులో కృషి చేశారని ఆయన తెలియజేశారు. కేవీపీఎస్ సంఘాన్ని ఏర్పరిచి శ్రమదోపిడీ అర్థమయ్యేటట్టు వివరంగా చెప్పేవారని తెలియజేశారు. డాల్మిల్ ముఠా కార్మిక సంఘం నాయకులు G Venkata Subbaiah, K Srinivasarao, postal retired employees association నాయకులు P Jonesh, municipal workers union నాయకులు M Venkateswarlu, R T C retired employees association నాయకులు కె దుర్గాప్రసాద్, మహిళా సంఘం నాయకురాలు ఎన్ రాజ్యలక్ష్మి, సిఐటి నాయకులు షేక్ హుస్సేన్ అలీ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పదిహేను సంవత్సరాల వయసులోనే, అది ఇరవయో శతాబ్దం ముప్పయో దశకంలో ప్రపంచవ్యాప్తంగా కమ్యూనిస్టు ఉద్యమాన్ని గురించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న సందర్భంలో యువకుడుగా ఉండేటువంటి పరుచూరి నాగేశ్వరరావు గారు అమర్తలూరు గ్రామానికి చెందిన ఆయన కమ్యూనిస్టు ఉద్యమం సోషలిస్ట్ సిద్ధాంతం యొక్క ప్రభావం ఆయన మీద పడి పదిహేను సంవత్సరాల వయసులోనే ఆ ఊళ్ళో యువజన సంఘాన్ని స్థాపించి ఆ తర్వాత ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి ఆయన చదువుకి స్వస్తి చెప్పి కమ్యూనిస్ట్ పార్టీలో చేరటం జరిగింది. ఆనాడు గ్రామీణ ప్రాంతాల్లో అతి దుర్భరమైనటువంటి నిరంకుశ నియంత్రిత విధానాలు ఉండేవి. పాలేర్లుగా ఉండేటువంటి వాళ్ళకి పద్దెనిమిది గంటల పని, కనీస వేతనం ఉండేది కాదు, విరామం ఉండేది కాదు. అట్టాటి పాలేర్ల చేత సమ్మె చేయించి ఆ సమ్మెకి నాయకత్వం వహించాడు పరుచూరి నాగేశ్వరరావు గారు. అట్లాగే కూలీ రేట్ల కోసం ఈ ఈ tenali పరిసర ప్రాంతాల్లో అన్ని పల్లెల్లోనూ దళిత బలహీన వర్గాలను పోజేసి కూలీ రేట్ల కోసం పోరాటం చేసి ఆ పోరాటానికి ముందున్నటువంటి నాయకుడు పరుచూరి నాగేశ్వరరావు గారు. ఈ ప్రాంతంలో కమ్యూనిస్టు ఉద్యమాన్ని అన్ని గ్రామాల్లోనూ శాఖలు ఏర్పాటు చేసి సభ్యులను తయారు చేసి కమ్యూనిస్టు సాహిత్యాన్ని వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి వాళ్ళకి అర్థమయ్యేటటువంటి చెప్పినటువంటి నాయకుడు పరుచూరి నాగేశ్వరరావు గారు.
ఈ tenali ప్రాంతంలో వ్యవసాయ కార్మిక ఉద్యమానికి ఆయన ఊపిరి ఊదారు. అటువంటి వ్యక్తి అనేక గ్రామాలు పెదపూడి, అమర్తలూరు, కూచిపూడి, మోదుకూరు ఇటువంటి గ్రామాల్లో భూస్వాముల నుంచి పేదలకి మిగులు భూములు ఇప్పించటం, అట్లాగే ఇళ్ల స్థలాలు ఇప్పించటంలో కూడా ఆయన కృషి అనితరమైన సాధ్యమైంది. అట్లాగే తెలంగాణ సాయుధ పోరాటంలో tenali ప్రాంతం నుంచి రైలు ద్వారా తుపాకుల్ని పంపిణీ చేసి అక్కడ రైతాంగ పోరాటానికి ఆయన వెన్నుదన్నుగా నిలవటమే కాక ఆయన డెన్ కీపర్గా ఉండి మరి ఒకప్పుడు ఆ డెన్ మీద పోలీసు దాడి జరిగే సందర్భంలో ఆయన చాకచక్యంగా ఆయన వ్యవహరించటం వల్లనే ముఖ్యమైన రాష్ట్ర నాయకుల యొక్క ప్రాణాలను కాపాడటంలో ఆయన యొక్క నైపుణ్యం ప్రదర్శించడం అనేది.